నా పుట్టపర్తి ప్రయాణ సమయంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు నన్ను మీ సాయి సెంటర్లో ఏమి సేవలు చేస్తున్నారని ప్రశ్నించారు. నేను మనం చేస్తున్న సేవలను వివరించగా, మీ సెంటర్ చుట్టూ వీధి పిల్లలు ఎందరో ఉన్నారు కదా, వారికేమన్నా సేవ చేస్తున్నారా అని అడిగారు.
ఇక్కడ పిల్లల సంగతి బాబా అడగటమేంటి?
ఆయన భగవంతుడు గనుక, సర్వాంతర్యామి గనుక వారికి తెలియందేముంటుంది అంటున్నాను.
మీరప్పుడేం చెప్పారో చెప్పండి మిస్సెస్ చార్లెట్టా.
అప్పుడు నేను, క్షమించండి బాబా, ఇన్నాళ్లు మాకు ఆ ఆలోచన రాలేదు. తప్పకుండా ఇప్పుడు ఆ ప్రాజెక్టును చేపడతాం. ఆ ప్రాజెక్టు దిగ్విజయం అయ్యేలా ఆశీర్వదించమని కోరాను. అప్పుడు స్వామి, మంచిది బంగారు, మీ ప్రయత్నం మీరు చేయండి అన్నారు.
అంటే ఇప్పుడు మనం వాళ్ళందర్నీ పోగు చేసి బాగు చేయాలా?
ఎగ్జాక్ట్లీ.
ఆడపిల్లల్ని కూడానా? బాబావారు అనాథల్ని చేరదీసి సంస్కరించమన్నారు. అంటే అందర్నీ చేరదీయమనేగా దాని అర్థం? ఎప్పుడు ఉతికారో తెలియని కంపు కొడుతున్న బట్టలు, స్నానపానాలు లేకుండా పాలిపోయి అట్టలు కట్టిన శరీరాలతో రౌడీల్లాగా జులాయిల్లాగా భయంకరమైన మాటలు మాట్లాడుతూ తిరిగే వాళ్ళని తీసుకొచ్చి ఎలా సంస్కరిస్తారు? మీరే చెప్పారుగా మిస్సెస్ చార్లెస్, స్నానాలు లేకుండా కంపు కొడుతున్న మురికి బట్టలతో అసభ్యకరమైన మాటలతో జులాయిలాగా తిరుగుతున్నారని. ముందు వాళ్ళందర్నీ మన కేంద్రానికి పిలిచి స్నానం చేయిద్దాం, మంచి బట్టలిద్దాం, ఎప్పుడూ పరిశుభ్రంగా ఎలా ఉండాలో నేర్పుదాం. అసభ్యకరమైన మాటల మాటేమిటి?
సభ్య సమాజంలోకి తీసుకొస్తే క్రమంగా భాష, నడత అన్నిట్లోనూ మార్పొస్తుంది. శ్రీ సత్యసాయి మానవతా విలువల విద్యా విధానంలో శిక్షణ పొంది టీచరుగా ఉద్యోగం చేస్తున్న వాళ్లతో ఆ పిల్లలకు చదవటం, వ్రాయటం నేర్పించడం ద్వారా కూడా వారిలో మార్పు తీసుకురావచ్చు. Okay Sairam.
Okay Sairam.
Thank you Sairam.
పిల్లలు, మీకు మంచి అలవాట్లను గురించి చెప్పాం, నేర్పించాం కదా. ఇప్పుడు మీరు నేర్చుకున్న ఒక్కొక్క అలవాటును చెప్పాలి. ఏది చెప్పండి? నేను చెప్తా, నేను చెప్తా.
నేను చెప్తా, నేను చెప్తా.
సరే, నువ్వే చెప్పు.
దంతములు పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
<laughs> నిత్యము స్నానము చెయ్యాలి.
శుభ్రమైన దుస్తులు ధరించాలి.
మితముగా ఆహారమును భుజించాలి.
ఆహారమును వ్యర్థము చేయకూడదు.
అవును, ఆహారమును భుజించుటకు ముందు ఇష్టదైవ ప్రార్థన చెయ్యాలి.
పుస్తకములను పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
మరి ఇంకా స్కూలుకు వేళకు వెళ్ళాలి.
అలాగే తోటి పిల్లలతో మృదు మధురంగా మాట్లాడాలి.
అవును.
ప్రియమైన పిల్లలారా, మీరిక్కడికి వచ్చిన కొద్ది కాలంలోనే శ్రద్ధగా చెప్పిన విషయాలన్నీ నేర్చుకున్నారు. ఇదంతా కూడా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహ ఆశీర్వాద ఫలితమే. కృతజ్ఞతాపూర్వకంగా భగవాన్ బాబా వారి భజన పాట ఒకటి పాడుకొని ఎవరికి అప్పగించిన పనులను వారు చక్కగా చేయండి.
అలాగే మామ్. ఆ పిల్లలు, భజన మొదలు పెట్టండి.
ఢం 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 ఢమరు భజే, ఢం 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 ఢమరు భజే, ఢం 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 ఢమరు భజే, ఢం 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 ఢమరు భజే. భోలనాథ శివ శంభో భజే హర, భోలనాథ శివ శంభో భజే హర, సాయినాథ శివ శంభో భజే హర, సాయినాథ శివ శంభో భజే. గణ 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 ఘంటా భజే, గణ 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 ఘంటా భజే, గణ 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 ఘంటా భజే, గణ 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 ఘంటా భజే. హర భోలనాథ శివ శంభో భజే, హర భోలనాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే. ఢం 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 ఢమరు భజే, ఢం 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 ఢమరు భజే. భోలేనాథ శివ శంభో భజే హర, భోలేనాథ శివ శంభో భజే హర, సాయినాథ శివ శంభో భజే హర, సాయినాథ శివ శంభో భజే. గణ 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 ఘంటా భజే, గణ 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 ఘంటా భజే. హర భోలేనాథ శివ శంభో భజే, హర భోలేనాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే. ఢం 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 ఢమరు భజే.
చాలా చక్కగా పాడారు. ఇప్పుడు గార్డెన్ వర్క్కి వెళ్ళండి.
విక్టర్, నీకే పనిచ్చారు?
పూల మొక్కలు పెట్టడానికి గోతులు తవ్వి పూల మొక్కలు పెట్టడం.
అవునా? నాకు ఆ పనే. రా వెళదాం.
ఇద్దర్లో ఎవరు ఎక్కువ గుంతలు తవ్వుతారు?
Okay ma'am.
ఏమిటి నీ పలుగుకు ఠంగు ఠంగుమనే శబ్దం వస్తుంది?
దానికంత ఆలోచనెందుకు? పలుగుకు రాయి తగిలుంటుంది.
అది రాయికి తగిలిన శబ్దంలా లేదు, ఏదో పెట్టెకు తగిలిన శబ్దంలా అనిపిస్తోంది. ఇంకా నయ్యం, ఇక్కడేదో నిధి ఉందన్నావు కాదు. ఆంటోనీ, నువ్వు ప్రతిదీ చాలా తేలిగ్గా తీసుకుంటావు. ఉండు, నన్ను చూడండి. చూసావా, నా అనుమానం నిజమైంది. ఇక్కడ ఏదో పెట్టె పాతి పెట్టబడింది.
పెట్టా? ఉండు, చార్లెస్ మామకు చెప్తాను.
మామకు చెప్పద్దు, అసలు అందులో ఏమున్నదో చూడ్ని. బంగారం.
అవునా? అవును, బంగారమే. అవును, బంగారమే. చార్లెటా మామ్!
అరవకి ఆంటోనీ, ఇంత పెద్ద మొత్తంలో బంగారం మన జీవితాల్ని మార్చేస్తుంది.
ఎలా?
ఈ పెట్టెను ఇక్కడే దాచిపెట్టి రాత్రికి వచ్చి ఎవరికీ తెలియకుండా బయటకు తీసుకెళ్లి అమ్మితే లెక్క పెట్టలేనంత డబ్బొస్తుంది. విక్టర్, అనాథల్లా బ్రతుకుతున్న మనల్ని చేరదీసి కూడు గుడ్డ నీడ కలిగించి చదువు సంధ్యలు నేర్పుతున్నారు సత్యసాయిబాబా గారి మనుషులు. ఆ సత్యసాయిబాబా గారు భగవంతుడట. ఆయనే మన కోసం ఈ శరణాలయం ఏర్పాటు చేయించారు. ఆ భగవంతుని బిడ్డలుగా పెరుగుతున్న మనం తప్పు చేయకూడదు.
అవునవును, నిజమే. మనం చార్లెటా మేడంకి చెప్దాం.
చార్లెటా మేడం, ఇక్కడ గొయ్యి తవ్వుతుంటే బంగారం దొరికింది. రండి మేడం, త్వరగా రండి. హే పావన పురుష, దయామయ, ఈ బాలురు ధనానికి పేదలు కాని గుణానికి కాదని అట్టి వారిని చేరదీసి అండగా నిలిస్తే, విద్యాబుద్ధులు నేర్పితే మట్టిలో మాణిక్యాలుగా విరాజిల్లుతారని ప్రపంచానికి చాటడానికా కరుణాంతరంగా వారిని చేరదీయమని ఆదేశించావు. ఈ అద్భుత సంఘటనలో నన్ను పాత్రధారిని చేసి నా జన్మకు ధన్యతను ప్రసాదించావు. నా జన్మకు ధన్యతను ప్రసాదించావు. నా జన్మకు ధన్యతను ప్రసాదించావు.